Hi friends, welcome to my channel. ఇక బాగి వాళ్ళు ఆశ్రమంకి వెళ్ళారని తెలిసి ఇక మనోహరి కూడా చాలా ఫాస్ట్గా అయితే ఆశ్రమానికి వెళ్ళిపోతుంది. ఇక అప్పటికే అన్ని నిజాలు తెలుసుకుని రాథోడ్ బాగి అయితే ఇంటికి వద్దామనేసి అయితే బయటకు వస్తారు. ఇక మనోహరి అయితే వాళ్ళకి అడ్డుగా వచ్చి బాగి నా మాట విను అని అయితే అంటూ ఉంటుంది. ఇక బాగికి మొత్తం నిజమంతా తెలిసిపోయిందన్న విషయం మనోహరికి అయితే అర్థమైపోతుంది. ఇక మనోహరిని నీ మాట వినేదేమీ లేదు అని తోసేసి రాథోడ్ ఇంకా బాగి అయితే కారులో వెళ్ళిపోతూ ఉంటారు. కారుకి అయితే అడ్డంగా మళ్ళీ నుంచుంటుంది మనోహరి. ఇక మనోహరిని సరస్వతి వార్డెన్ గారు అయితే పక్కకి తోసేస్తారు. ఇక బాగి వాళ్ళ కారు అయితే వెళ్ళిపోతుంది. ఇక వెనకాలే ఫాస్ట్గా మనోహరి కూడా కార్ వేసుకుని ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. ఇక ఒకరికంటే ఒకరు స్పీడ్ స్పీడ్గా అయితే కారులో వెళ్తూ ఉంటారు. ఇక అమర్ అయితే ఇంటికాడ చాలా సీరియస్గా అయితే సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇక అమర్ చేతిలో అయితే ఆరు డైరీ ఉంటుంది. మరి గతంలో ఆరు రాసింది మరి బాగి అమర్ చదివాడో ఏంటో గాని అమర్ అయితే నిజం తెలిసిపోయినట్టు చాలా సీరియస్గా అయితే కూర్చుని ఉంటాడు. ఇక ఇంటికి అయితే బాగి వచ్చేసి చాలా ఫాస్ట్గా ఏవండి ఏవండి అని అమర్ దగ్గరికి అయితే వెళ్ళి నుంచుంటుంది. ఇక వెనకాలే మనోహరి కూడా వెళ్తుంది. ఇక అమర్ అయితే సీరియస్గా అయితే చూస్తూ ఉంటాడు వాళ్ళ వంక. మరి నిజం బాగి రాథోడ్తో పాటు అమర్కి కూడా తెలిసిపోయిందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.